వద్దు బ్రో, డ్రీమ్స్ చూడాలా బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, ఫ్యూచర్ మీకు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, లైఫ్ని లవ్ చేయి బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, స్టడీస్ అండ్ స్పోర్ట్స్లో గెలువు బ్రో. డ్రగ్స్ వద్దు బ్రో, సక్సెస్కి స్టెప్ వేసి బ్రో. సో ఇట్లాంటివి పంచ్ లైన్స్ ఇవన్నీ ఏమంటే ఇమీడియట్గా క్యాప్చర్ చేసేకి. డ్రగ్స్లో మనం దిగినామంటే మన బాడీ మన కంట్రోల్లో ఉండదండి, ఇది వాస్తవం. చూసా నేను కొంతమంది డ్రగ్స్కి అలవాటు పడిపోయిన వాళ్ళు కొన్ని యూట్యూబ్లలో చూసి ఉంటాము. అసలు వాళ్ళు ఒక డిఫరెంట్ జోన్లో ఉంటారు, వాళ్ళు ఏం చేస్తుంటారో వాళ్ళకే అర్థం. సో ఎవరైతే కొంత భాగం, ఇప్పుడే ఎస్పీ గారు చెప్తుండ్రి, కర్నూలులో రాష్ట్రంలో డ్రగ్ ఫ్రీ జోన్గా district Kurnool district will be number 1 sign. కొద్దిగా ప్రయత్నిస్తే మాత్రం will be drug free zone sir. కొద్దిగా కష్టపడాలో, కొన్ని మీరు రివ్యూస్ రెగ్యులర్గా చేస్తే ఇంకా కొన్ని చోట్ల ఉంది, అది కూడా జీరో అయిపోతుంది అని చెప్పడం జరిగిందన్న. I'm so happy అండి, కర్నూలు డిస్ట్రిక్ట్ నెంబర్ 1లో అక్కడికి రీచ్ అవుతా ఉందని. ప్రీవియస్ గవర్నమెంట్లో అసలు పట్టించుకోలేదు, కల్టివేట్ కూడా చేయించారు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒక ఈగిల్ సంస్థ పెట్టడం, ఎవరైతే ఈ ఆర్గనైజేషన్ని పెట్టి డ్రగ్ ఫ్రీ స్టేట్ చేయాలనే ఉద్దేశంతో సార్ కలలు ఉన్నాయి చంద్రబాబు గారికి. అంటే ఒక ఆఫీసర్, మంచి ఆఫీసర్ ఆ పొజిషన్లో ఉంటే అది పాసిబిలిటీ ఉంటుందని చెప్పి సెలెక్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళ టీం అంతా కూడా I think very efficient officers అని ప్లాన్ చేసి పెట్టింటారు. ఎందుకంటే this is very very important. మేము one of the top priority తీసుకున్నామండి గవర్నమెంట్లో. This is very very important cause కింద తీసుకొని చేయడం జరిగింది. సో ఖచ్చితంగా మీరు చేయాల్సిన యూత్ కానీ మీరంతా ఎవరైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, లేకపోతే వాళ్ళకి చెప్పడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే లైఫ్ మన కంట్రోల్లో ఉండదు. పొరపాటున దాంట్లో ఉన్నారనుకోండి, అట్లీస్ట్ రీహాబ్ కన్నా పంపించండి. ఆయన వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఉండి అన్కంట్రోలబుల్ ఉండి, ఎందుకంటే అన్నీ 100% we try from government, we take all the steps, but ఎక్కడో చోట ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మీకేమైనా తెలిసినా కీప్ గివింగ్ ఇన్ఫర్మేషన్. ఇక్కడ I think toll free number కానీ ఏమన్నా ఉందా ఎస్పీ గారు? You have a toll free number, right?
Yes sir, 1972.
1972. So toll ఫ్రీకి చేయండి. మీ ఎవరైతే చెప్పారో I think it will be kept secret. ఒకవేళ connections,
వాళ్ళ సీక్రెట్ పెడతాం.
so that is also there. So you should inform if there is anything అండి. And let's see that Kurnool district will be drug free zone.